హలో నమస్తే, నేను మీ Jhansi. Welcome back to my channel. ఈరోజు నేను చేసే వంట కారం ఏమీ లేకుండా కాయగూరలు తినని పిల్లల కోసము చాలా రకాల కాయగూరలతో చేసిన హెల్దీ సాంబార్ రెసిపీ. మనం రెగ్యులర్గా కందిపప్పు వాడతాము, అలా కాకుండా మసూరు పప్పుతో చేస్తున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అరకప్పు పప్పు కడుక్కుని
కప్పు పావు వాటర్ పోసుకోండి.
అరకప్పు దోసకాయ ముక్కలు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. బాండీ పెట్టుకుని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, కాస్త ఎక్కువే ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడిగా అయిన తరువాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, అర టీ స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూను పింక్ సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేగించాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒక నిమిషం వేయిస్తే పచ్చివాసన పోతుంది. ఆ తరువాత
కాయగూర ముక్కలు వేసుకోవాలి. నేను అమెరికాలో చేస్తున్నందువల్ల ఇక్కడ దొరికిన కాయగూరలతో సాంబార్ చేశాను. నేను వేసిన కాయగూరలు పావు కప్పు పచ్చి కంది గింజలు, పావు కప్పు బఠానీ, అరకప్పు ముల్లంగి, అరకప్పు స్వీట్ పొటాటో, అరకప్పు జుకినీ, అరకప్పు క్యారెట్ ముక్కలు, అరకప్పు ఆలుగడ్డ ముక్కలు, 5-6 ములక్కాడ ముక్కలు వేశాను. ఇంకా ఒక వంకాయ, 2 బెండకాయలు, ఒక అరకప్పు సొరకాయ ముక్కలు వేసుకోవచ్చు. నాకు వీలు కాలేదు, వేయలేదు. వేసిన ముక్కలు కలుపుకుని మూత పెట్టి సిమ్లో 15 నిమిషాలు వేయించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కాస్త మగ్గిన తరువాత అరకప్పు టమాటా ముక్కలు వేసుకుని మగ్గించుకోవాలి. ఆ తరువాత నానబెట్టి చిక్కగా తీసుకున్న చింతపండు గుజ్జు ఒక హాఫ్ స్పూను వేసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం మీరు సరిపడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత సాంబార్ పొడి ఒక చిటికుడు, బెల్లము చిటికుడు, అర స్పూను కొబ్బరి పొడి వేసుకుని ఒక స్పూను ఉప్పు వేసుకుని 6-7 కప్పులు వాటర్ పోసుకుని 15 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
కుక్కర్లో చల్లారిన పప్పు ఇనుపుకుని సరిపడా వాటర్ పోసుకుని ఉడికే ముక్కల్లో వేసి బాగా కలపాలి. 2 స్పూన్లు ఉప్పు వేశాను. మీకు సరిపడా వేసుకుని 10 నిమిషాలు ఉడికించుకుని దించుకోవాలి. ఎంతో రుచికరంగా కమ్మని సాంబార్ రెడీ. ఇది పిల్లల కోసం చేసిన రెసిపీ. నెయ్యి వేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు.
మీరు కూడా వండి మీ పిల్లలకు పెట్టి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.